మోక్షము మోహక్షయము అని పెద్దలు చెబుతున్నారు. అప్పుడు ఏమవుతుంది? మళ్ళా మళ్ళా వచ్చింది, అది మోహం అయింది. మళ్ళా మళ్ళా వెళ్ళలేదా, క్షయమైపోయింది. అదే వచ్చింది చావు. మోక్షం అనేది ఒక మార్గం అయిపోయింది. ప్రాపంచికం అనేది దా ఇది దానికి భిన్నమైంది. ఇదే పెద్ద అపోహ.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి శ్రీ రమణ భగవాన్ వారి వద్దకి ఒక దర్శనార్థి వచ్చి అడుగుతున్నారు, స్వామి మోక్ష మార్గం చాలా కష్టంగా ఉంది, ప్రాపంచిక విషయాలు అర్థం చేసుకోవడం సులభం, కానీ ఆధ్యాత్మికత అలా అర్థం కావట్లేదు నాకు అని అడిగారు. భగవాన్ అన్నారు, అవును, మనసు ఎప్పుడు బయటి విషయాలకు సంబంధించిన జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తుంది, లోపలికి సంబంధించిన జ్ఞానాన్ని అది పట్టించుకోదు అని అన్నారు. భక్తుడు అంటున్నాడు, భగవాన్తో ఒక రోజు ఉంటే చాలా బాగుంటుంది, రెండో రోజు ఉంటే ఇంకా బాగుంటుంది, మూడు రోజులు ఉంటే చాలా చాలా బాగుంటుంది. అలానే ఎప్పుడూ ఇక్కడే ఉంటే ఇక మా సాధారణ లౌకిక జీవితం పరిస్థితి ఏంటి, బాగుంటుంది కానీ మా జీవితం ఏంటి అని అడిగారు. భగవాన్ అంటున్నారు, ఇక్కడున్నా ఎక్కడున్నా సమానమేనని, సమానమైన ఫలితమేనని, అలానే ఉంటుందని అర్థం చేసుకునే వరకు ఈ అపోహ తప్పదు అని అంటున్నారు. ఇది స్వామి.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ రమణ మహర్షి వారి పాదాలకి ప్రణమిల్లుతూ భగవాన్ చే అనుగ్రహించబడిన విషయాన్ని విచారణ చేద్దాం.
స్వామి
ఎవరో వచ్చి అడుగుతున్నారు, అదే వచ్చింది చావు. మోక్షం అనేది ఒక మార్గం అయిపోయి, ప్రాపంచికం అనేది దా ఇది దానికి భిన్నమైంది. ఇదే పెద్ద అపోహ ఒకటి. రెండోది ఏమిటి అంటే, పెద్దలు ఏం చెబుతున్నారు అంటే, ఏది తేలికో, ఏది నీకు అనుభవంలో ఉందో అందులో నుంచి ఇది వెతుక్కోమని, దాని పేరు మోక్షం అంటే. ఎట్లా మోక్షం అనే మాటను మనం ఎట్లా వాడుతున్నామంటే, ఏదో ముక్తి చనిపోయిన తర్వాత వచ్చేది అనుకుంటాం. మోక్షము మోహక్షయము అని పెద్దలు చెబుతున్నారు. ఇప్పుడు నాకు దేని మీద అయితే ఈ ప్రపంచంలో మోహం ఉందో అది క్షయించడం కాదు, ఆ వస్తువు క్షయించడం కాదు. అది లేకపోతే మనకి ఇంకేముంటుంది, బాధపడతాం. అప్పుడు మోహమే ఉంటుంది. పోయినా మోహమే మనకి, ఉన్న మోహమే, ఎప్పుడు మోహమే. అందుకని ఏంటంటే మోహక్షయము అంటే అర్థం ఏంటంటే మనసు ఇంకా దాని వైపు వెళ్ళదు, అది మోహక్షయం. ఇప్పుడు మరి ఈ ప్రపంచం ఉంది, ప్రపంచంలో అనుభవాలు ఉన్నాయి, అనుభూతులు ఉన్నాయి, వస్తువులు ఉన్నాయి, ఆకర్షణ ఉంది, ఎన్నో ఉన్నాయి కదా.
ఉపయోగించుకో, వినియోగించుకో, అయిపోయింది, వాడుకో చక్కగా. అప్పుడు ఏమవుతుంది, మళ్ళా మళ్ళా వచ్చింది, అది మోహమైంది.
హ్మ్.
మళ్ళా మళ్ళా వెళ్ళలేదా, క్షయమైపోయింది, వస్తువు కాదు నువ్వు కాదు. అయితే ఎప్పుడైతే వస్తువుతో మళ్ళా మళ్ళా మనసు దాని మీదకి వెళ్ళకుండా వినియోగం మాత్రమే ఉంది అంటే ఏది క్షయమవుతుందో కోరిక, అప్పుడు అక్కడ మనకేమవుతుందంటే అక్షయం దర్శనమవుతుంది.
ఆ! <chuckles>
అది క్షయంలోనే అక్షయాన్ని తెలుసుకోవాలి, అందులోనే లక్ష్యం ఉండాలి ముఖ్యంగా అది.
స్వామి. హ్మ్. ఆ! అబ్బా!
కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోవాలి.
స్వామి.
తర్వాత రెండోది ఏంటంటే ఈ లౌకిక ప్రపంచం మీద ఆకర్షణ అంటే సహజంగానే అటువైపు వెళ్ళిపోతుంది చాలామందికి. సరే, దానికి మనందరికి కూడా నైంటీ పర్సెంట్ ఊరికే అది వస్తే బాగుండని ఉంటుంది, కానీ దాని మీద ఉండదు మనసు. అది ఒక వీక్నెస్ అనండి, మరి మనసుకున్న దౌర్బల్యం అనండి, ఏదన్నా కానివ్వండి, అట్లా ఉంటుంది. ఇక్కడ భగవాన్ చక్కగా చెబుతున్నారు, జాగ్రత్తగా వినాలి దీన్ని, మనం నిశ్చితంగా చూడాలి. మనసు ఎప్పుడు బాహ్య విషయాలని
సంబంధించిన జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తా.
సంబంధించిన జ్ఞానం కోసం ప్రయత్నిస్తుంది.
ప్రయత్నం చేస్తా.
అంతేనా జ్ఞానం అంటే?
హ్మ్.
మనసు ఎప్పుడు బయటికి సంబంధించిన జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
ఇది క్లియర్గా మనందరం అట్లానే ఉన్నాం.
హ్మ్. ఆ!
బయట సా అంటే దాని నుంచి వచ్చే ఎట్లా లాభం వస్తుంది, ఇంకా ఎట్లా మెరుగైన ఫలితాలు వస్తాయి, ఇంకా ఇంకా బాగా ఎట్లా ఎదుగుతాను, ఇట్లా ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్.
అది జ్ఞానమే, బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ రెండు పదాలు మనం వాడుకున్నాం, ఒకటి మనసు, అట్లానే బయట విషయాలన్నీ ఎట్లా అటు సహజంగానే బయటకు వస్తుంది, ఆ జ్ఞానాన్ని వాడుకుంటుంది అంటున్నారు కదా.
ఆ!
ఈ దీని ఎడ ఎరుక ఉంది కానీ ఈ మనసు ఎడ ఎరుకలేదు
హ్మ్. <chuckles>
కదా. ఇంకా చిత్రంగా కొద్దిగా కొంచెం నిశితంగా కొద్దిగా అవగాహన ఉన్నవాడు చూస్తే ఇప్పుడు మనసు ప్రాపంచిక విషయాల ఎడ ఆసక్తి కలిగి ఆ విజ్ఞానం కోసమే ప్రయత్నం చేస్తుంది సహజంగా.
హ్మ్. సరే.
అంటంలోనే మనకేమైందంటే మనసు ఒకటి, ఈ ప్రాపంచిక విషయాలు ఒకటి, రెండు ఉన్నాయి అక్కడ.
రెండు ఉన్నాయా?
జాగ్రత్తగా నిశితంగా చూస్తే అక్కడ మీరు మనసుగా పిలిచేది ఇవి కాక ఇంకోటి లేదు.
హ్మ్.
ఈ ప్రాపంచిక విషయాలే మనం మనసు మనసు అని, జ్ఞానం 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 అని అనేది కూడా.
హ్మ్.
ఎందుకంటే అట్లానే ఇందాక ఆయన ఏమన్నాడు అంటే ఆ ప్రాపంచిక జ్ఞానం అన్నారు, అదేమో మోక్ష మార్గం విధానం కష్టమైంది అన్నారు.
ప్రాపంచిక విష
అది ఇదంతా కల్పించేది మనసే.
మనస్సు.
కానీ మనసంతా అంటే ఇటు వచ్చిన మనసు అదిగా మారిన మనసు అంతే.
హ్మ్.
ఇది రెండో స్టెప్పులో అర్థమవుతుంది. మనసు అంటే ఇది కాక ఇంకోటి లేదు, మనసు అంటేనే అది.
అది.
ఇప్పుడు ఏమన్నారు భగవాన్ ఇక్కడ చెప్పకనే చెబుతున్నారు ఏంటంటే, దీంతో సంబంధం పెట్టుకుంటున్నావు, సంబంధం పెట్టుకుంది ఏదో చూడట్లేదేమి అంటున్నారు.
అది.
పెట్టిన మనసును చూడు, పెట్టుకోవద్దనే ఉంది.
చూడట్లేదు. హ్మ్.
నైంటీ పర్సెంట్ అదే కోరుతున్నారు, వినరు.
హ్మ్.
కోరుకున్న పది మంది అయినా నేను ఏం కోరుతున్నాను, బయట పరమాత్మన ప్రపంచాన్న ఏమని కోరారు అన్నది ముఖ్యం కాదు, ఏం చేశారన్నది ముఖ్యం కాదు రవి గారు. ఈ అన్నిటికీ మూల కారణమైన ఆ మనసు నేను చూడు, అది కూడా చూడు.
హ్మ్.
ఇక్కడ వారు అది చెబుతున్నారు,
బావుంది. <chuckles>
వచ్చిన మనసు గురించి నువ్వు చెబుతున్నావు, మనసు ఎట్లా వచ్చిందో చూడమని భగవాన్ చెబుతున్నారు. చిన్నదే, వచ్చిన మనసు ఏమిటో నువ్వు చెబుతున్నావు, అసలు మనసు ఏమిటో చూడు అని అంటాను.
బా ఆ!
రెండు ఏ వచ్చిన మనసును చూసినప్పుడు మనసు ఏమిటో చూడలేమా?
చూస్తారు.
చూడవచ్చు.
హ్మ్.
ఇగో అది నేర్పుతారు గురువు, ఇంకేం చేయరు.
బా ఆ!
మళ్ళీ ఏదో చెప్పరు, నువ్వు పరమాత్మను తెలుసుకోమని చెప్పరు. మొన్న అమ్మ చెప్పినట్టుగా జిల్లేడుముళ్ళమ్మ ఆ ప్రథమ కదలికను చూడమన్నా.
హ్మ్. హ్మ్. స్వభావం. హ్మ్.
జ్ఞాని అయితే మాత్రం రవి గారు మిమ్మల్ని అజ్ఞానంలో భ్రమల్లో పెట్టారు. భ్రమల్లో పెట్టారు అంటే, భౌతికంలో పెట్టారు అంటే, ఏ వ్యక్తి అయినా మిమ్మల్ని భౌతిక ప్రపంచం వైపు ఇందులో ఉండే వాస్తవికత చెప్పకుండా చెబితే ప్రయాణం కొంత శ్రమభరితమే. అది తప్ప ఉప్ప ప్రశ్న కాదు, కానీ శ్రమభరితం.
బా హ్మ్. హ్మ్.
ఇంకా ఇందులో ఒకటి అయిందని చెబితే ఎందుకు ఊరుకుంటాను రవి గారు?
హ్మ్. అవును.
బాగుంటుంది భగవాన్తో, ఇంకా ఉంటే బాగుంటుంది, బాగుంటుంది, ఏమిటో బాగు, ఆ బాగా ఏమిటో చూడరు.
హ్మ్. చూడాలి.
కానీ ఎప్పుడైతే ఇక్కడ ఉంటే బాగుంటుంది అంటంలోనూ నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదని ఉంది కదా, ఇంకా బాగుండటం అనే ప్రశ్న ఎక్కడుంది? వెంటనే అదేగా తీసుకెళ్ళేది. మీ దగ్గర ఉంటే బాగుంటుంది అనిపించటంలోనే, ఉంటే బాగుంటుంది అంటంలోనే ఇక్కడ ఉండొద్దు అనే ఒక భావన రెడీగా ఉంది.
ఉండలేము. హ్మ్.
మీరు ఒక రెండు రోజులు ఉండగలిగినా ముందున్న భావం ఏం చేస్తుందంటే వెనక్కి లాగేస్తుంది, అక్కడ ఉండనివ్వదు.
లాగేస్తుంది.
ఇప్పుడు అదే జరుగుతుంది మనకి.
బా బాగా.
మహాజ్ఞానైనా క్షేత్రమైనా పది రోజులు అవ్వంగానే వాసన పట్టి లాగుతుంది. భగవాన్ అన్నారు, అడిగారు ఎవరో, స్వామి శృతులు పురాణాలు వేదాలు ఉపనిషత్తులు చదివితే జ్ఞానం వస్తుందా, పాండిత్యం ఉంటే అన్నారు.
హ్మ్.
పాండిత్యానికి పాండిత్యం ఒక వాసన అన్నారు.
హ్మ్. బా
వాసనలు పోవడానికి అవి చదువుతున్నావా, బాగానే ఉంది, అసలు చదవాలన్న వాసన అదే అసలు పెద్ద వాసన, ముఖ్యమైన వాసన అంటే రాదని ఒక రకంగా.
ఆ!
అది కాదు కాదు మీకు అర్థం.
అంతే కాదు. బావుంది.
ముందు మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడే టెంపరీగా దీన్ని పెట్టుకొని అక్కడికి వెళ్తాం.
హ్మ్.
అక్కడికి వెళ్ళటం బాగానే ఉంది, దాని కర్తృత్వం ఉంది, కానీ వాసన నీకంటే చాలా బలమైంది. ఇంటికి వెళ్దాం పద అంటుంది పిల్లల్లాగా.
హ్మ్.
వాడికి ఆటలు ఆడి ఆ మధ్యలో వచ్చాడంటే ఎంత గొప్పదైనా వదిలిపెట్టి వచ్చేస్తాడు.
హ్మ్. ఆ!
మనకు కూడా ఏంటి, భగవాన్ దగ్గరికి వెళ్ళి ఒక రోజు అయితే బాగుంటుందట, అంటే ఒక్క రోజు వరకు మనసు అంగీకరించింది, రెండు రోజులు అయితే ఇంకా బాగుంటుందట, రెండు రోజుల వరకు ఇంకా వరకు వెళ్ళింది, మూడో రోజు ఇంకా చాలా బాగుంటుంది, బాగానే ఉంది.
హ్మ్. బాగు
కానీ అన్ని రోజులు ఉండాలంటే మరి నా
ఆ లౌకిక పరిస్థితి.
ఇప్పుడు ఏది బలంగా ఉంది, చాలా బాగుందా,
ఆ!
చాలనంతగా మనసులో ఉన్నది బాగుందా అంటే అదే. అందుకని అయితే ఇక్కడ ఏమంటున్నారంటే భగవాన్ ఏమంటారంటే, ఇక్కడ ఉంటే బాగుంది అంటున్నావు కదా, కానీ నా నా దైనందిక జీవితంలో నా పనులన్నీ అటు తప్పకుండా వెళ్ళాలి కదా అంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
భగవాన్ ఏమంటున్నారంటే ఆ బాగా ఏమిటో చూడు అంటున్నారు.
బాబా!
బాగు బాగు అంటున్నది ఎవరు? ఏమిటా బాగు?
ఏం బాగు. హ్మ్.
ఇది బాగుంది అనిపించిందా, ఈ దీని వైపు మనసే వెళ్ళదు.
హ్మ్.
పోనీ ఇది బాగుంది అనిపించిందా, దాని వైపు వెళ్ళినా పర్లేదు.
హ్మ్.
దాని వైపు వెళ్ళి ఎట్లా ఉంటుందంటే అటాచ్డ్ డిటాచ్మెంట్ ఉంటుంది, డిటాచ్డ్ అటాచ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
లోపల ఎట్లా ఉండాలి అంటే అటాచ్డ్ డిటాచ్మెంట్ ఉండాలి, బయట ఎట్లా ఉండాలంటే డిటాచ్డ్ అటాచ్మెంట్ ఉండాలి. ఇది సూత్రం.
బాబా! <chuckles> ఇప్పుడు భగవాన్ అంటున్నారు. ఆయన మరి సాధారణ లౌకిక జీవితం గడిపేది ఎలా మీతో ఉంటే ఇక్కడ మరి?
అది మా ఆయన డౌట్. సాధారణ పెళ్ళి, పిల్లలు, ఉద్యోగం, వ్యాపారం అని అంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీతో ఉంటే బాగుంటుంది, ఇట్లా ఉంటే ఇంకోటి బాగుంటుంది.
బావుంటుంది. హ్మ్.
భౌతిక జీవనంలో ఒకటి బాగుంటుంది తప్పదు ఇక.
బావుంటుంది. ఆ!
ఇది బాగుంది కానీ ఇది తప్పదు కదా, ఇది అవసరం కదా అంటే ఇప్పుడు ఇది అనవసరమే కదా, బాగుంది మాట నిజమే కానీ ఇప్పుడు కాదులే అంటాం.
ఆ! హ్మ్. ఇప్పుడు కాదు.
మనం షాపుకు పోయి మనం ఏం చేస్తామంటే చాలా బాగుంది భార్య అంటే ఇప్పుడు మనకు అవసరం అంటే ఇప్పుడు కాదులేని తర్వాత ఆడోళ్ళు ఒప్పుకోవట్లేదు అంటాం. మన ఇళ్లలో ఫైనల్గా వచ్చే మాట మా ఆడోళ్ళు ఒప్పుకోవట్లేదు అంటాం, మా ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోవట్లేదు, మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు అంటారు. వాళ్ళ మీద పెడతారు పాపం వాళ్ళు, పాపం అమ్మాయికులు కొనేది మీద. నిన్న ఎవరో పిల్లలు వచ్చారు, ఈ ఫ్యాన్ నచ్చింది, వాళ్ళ అమ్మని అడిగింది డబ్బులు ఇవ్వు నేను కొని పెడతాను అంటే, నేను డబ్బులు ఇస్తే నువ్వు కొని పెట్టవేంటి అంటుంది వాళ్ళ అమ్మ, నాయనమ్మ, వాళ్ళ అమ్మమ్మ. అంటే నేను అన్నా అది కాదండి, ఆ పిల్లకి దీని నాలెడ్జ్ ఉంది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి అంతే, మనకేమో ఈ లేటెస్ట్ నాలెడ్జ్ లేదు, డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర లేటెస్ట్ నాలెడ్జ్ ఉంది, డబ్బులు లేవు అంతే. అట్లనే ఇక్కడ ఇప్పుడు అది అవసరం కదా అని అంటే భగవాన్ ఏమంటున్నారంటే ఇక్కడే చూడాలి, పట్టుకోవాలి.
ఆ! స్వామి. హ్మ్.
బాగుంది అనేది ఏది ఉందో అది మనసు, ఇక్కడ తప్పదు అనేది ఎవరు?
ఆ! మంచి.
మనసు. ఇప్పుడు ఈ రెండింటిని వదిలిపెట్టండి, ఈ రెండింటికి ప్రాముఖ్యత లేదు.
హ్మ్. హ్మ్.
అంటే లోపల దానికి ప్రాముఖ్యత లేదు, బయట దానికి ప్రాముఖ్యత లేదు.
హ్మ్.
మనకున్న అత్యవసరమైన విషయం ఏమంటే ఆ అంటున్న వస్తువుని చూడటం, ఆ మనసు ఏమిటో తెలుసుకోవటం.
హ్మ్. ఆ! హ్మ్.
ఇంతకంటే ప్రాథమిక కర్తవ్యం, కనీస ధర్మము ఇంకొకటి లేదు. అది కనీస ధర్మం అంతే, అంతే అయిపోతుంది.
హ్మ్. ఆ! <chuckles> ఆ!
మనసు తెలిసాక మనసు తెలిసాక ఏమైందా చెప్పాను నేను. దాని మొదటి, ప్రథమ, ద్వితీయ, అంతిమ కదలికల్లో ఆద్యాంతము ఉన్నది, దాని పేరే ఆలోచన.
హ్మ్.
ఆలోచనే వాస్తవికతని కల్పించింది, నీకు ఇతరానికి మధ్య వాస్తవికతని, కర్మని కల్పించింది, అనుభవాన్ని కల్పించింది, అనుభూతిని కల్పించింది ఎవరు అంటే ఆలోచన అనేది.
హ్మ్. బా
ఆలోచన అంటే ఒక భౌతిక రూపం రవి గారు, అది అర్థం చేసుకోండి మీరు.
కాదు.
ఇది నిశితంగా, ఇది కంగారు కంగారుగా వినే విషయాలు కాదు ఇవి.
ఆ! కాదు. కాదు.
చాలా నిశితంగా, చాలా నిశితంగా జాగ్రత్తగా చెబుతూ నేను వింటాను, వింటూ మీరు కూడా వినాలి. వినేటప్పుడు ఎట్లా వినాలి అంటే అలా శ్రద్ధగా వింటుంటే మీకు తెలియకుండానే దాన్ని అది గమనిస్తుంది.
హ్మ్. ఆ!
మీరు అర్థం వెతుకుతూ పాండిత్యంతో విన్నాం అనుకోండి, మనం ఏదో ఒక పూర్వపు జ్ఞానంతో అది అది పక్కకి తీసుకెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా వినకూడదు.
హ్మ్.
లేదు చూడండి చక్కగా హాయిగా మనసును. ఆ తర్వాత
భగవాన్ అంటున్నారు స్వామి, ఇక్కడున్నా ఎక్కడున్నా సమానమేనని, సమానమైన ఫలితమే ఉంటుందని అర్థం చేసుకునేంత వరకు ఈ అపోహ తప్పదు.
ఇది ఒక అద్భుతమైనటువంటి సమాధానం.
బా!
అన్ని విషయాల్లోకి సారాంశం, జ్ఞానము యొక్క, మరణానుభవం యొక్క, మౌనము యొక్క అర్థం ఇది.
కాదు.
ఏంటంటే ఇక్కడ ఉన్న అంటే నీ లోపలున్న, ఇక్కడ అంటే భగవాన్ అన్నది అరుణాచలమని కాదు, ఏమండి అరుణాచలమని కాదు, ఇక్కడ ఉన్న మనసు ధ్యానంలో ఉన్న, ఒకవేళ మనసు జీవనంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా దాన్ని అది ఏది పోగొట్టుకోవట్లేదు, పొందను లేదు.
హ్మ్. కాదు. ఆ! హ్మ్. హ్మ్. ఎక్కడన్నా హ్మ్. పోయింది.
మనసు బయట మీరు పని చేస్తున్నారండి, ధ్యానం పోయిందా పోలేదా?
హ్మ్. ఆ!
ధ్యానం చేస్తున్నారు, ఇప్పుడు ఏమైంది? బయట పని పోయింది.
అయిపోయింది.
ఇప్పుడు వారు అడిగింది అదే, ఏమండి మీ దగ్గర ఉంటే బాగుంటుంది, ఇది వస్తుంది, కానీ ఇది వస్తుంది కానీ అది పోయిందిగా, సరే పోనీ అందులోనే ఉంటానా, ఇది రావట్లేదు.
హ్మ్. అయిపోయింది. ఇలా.
ఓ ఈ ఈ అపార్థం పోతుంది.
ఇలా.
ధ్యానం వల్ల ఏమవుతుంది, మరణ అనుభవం వల్ల ఏమవుతుంది అంటే ఒక చోట ఏదో వచ్చి ఒక చోట అది లేకపోవటం, ఆ ఒక చోట వచ్చింది మాత్రం అక్కడే వస్తుంది, ఇక్కడ రాదు.
హ్మ్.
ఓ ఇట్లాంటి అపోహలు పోవటం పేరే మరణానుభవం, దాని పేరే మౌనము, కర్మయోగము.
హ్మ్. అబ్బా! హ్మ్. మరణానుభవం. ఆ!
ఇప్పుడే నాకు నాకు ఆత్మదర్శనం అయింది, నా మొదటి కదలిక తెలిసింది. ఏమిటి లాభం ఏమిటో తెలుసా అండి?
హ్మ్.
అన్ని కదలికల్లో నేను పొందేది కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ, ఇక్కడ రాదని కా ఒక కన్ఫర్మేషన్ కాదు, అక్కడే వస్తుందని కన్ఫర్మేషన్ కాదు, అట్లానే అది అక్కడే ఉంది ఇక్కడ లేదు అన్నది కాదు, ఒక రిజెక్షన్ కాదు, ఎజెక్షన్ కాదు, ఏది కాదు.
హ్మ్. హ్మ్.
అసలు సర్వకాల సర్వావస్థల్లో ఎప్పుడు అదే ఉందని తెలిస్తే అప్పుడు మీకు ఏమవుతుంది, ఏ పనైనా చేస్తారు, ఏది చెబితే అది చేస్తారు. రొట్టెలు చెబితే రొట్టెలు చెబుతారు. ఇంటికి పని చేయడానికి వచ్చాడు ఒక అతను, ఏ పని చెబితే ఆ పని చేస్తాడు. అతనికి కావాల్సింది డబ్బులు, మీకు కావాల్సింది ఏమిటి? మనసు ప్రశాంతత, ఆనందము. ఏ పని చేస్తే, ధ్యానం చేస్తే ప్రశాంతత వస్తుందో, మీరు పేడకళ్ళు ఎత్తినా అదే ప్రశాంతత వస్తే ఏ పెద్ద తేడా ఏముంది?
హ్మ్. ఆ!
అయితే పేడకళ్ళు ఎత్తాలా ధ్యానం చేయాలా అన్నది ఏమిటి అంటే, మీ జ్ఞానంలో ప్రశాంతత తెలిసిన తర్వాత పేడకళ్ళు ఎత్తాలా ధ్యానం చేయాలా అన్నది దేహ ప్రారంధం చైతన్యం నిర్ణయిస్తుంది, నువ్వు నిర్ణయించేది కాదు.
ఆ!
నేను ఇట్లనే ఉండాలి, ఎవరితో మాట్లాడాలి నువ్వు అనుకుంటే అవ్వదు, చైతన్యం నీ దేహ ప్రారంధం నిర్ణయిస్తుంది.
హ్మ్.
అంటే భగవాన్ జీవనం అట్లానే అయింది.
అబ్బా! హ్మ్.
sadguru శివానంద గురుదేవుల వారిది అట్టనే. మీరు ఏ జ్ఞాని చరిత్ర తీసుకున్నా తెలుసుకోవటం అంతవరకు వాళ్ళకి ఇంక పనికి పనికి ప్రయారిటీ లేదు, ఈ పని ఆ పని లేదు, ఇది ధ్యానం ఇస్తుంది, అది ఇక్కడే ధ్యానం ఇస్తుంది అంటూ భగవాన్ కూడా ఏం చెప్పారంటే,
లేదు. హ్మ్. హ్మ్.
అరుణాచలమే గొప్పదని మీరు ఎందుకు చెబుతున్నారని అడిగారు భగవాన్ని.
హ్మ్.
అంటే భగవాన్ ఏమన్నారంటే, నువ్వు ఇక్కడికి ఎందువల్ల వచ్చావు అన్నారు. అంటే ఆకర్షణ ఉంది ఇక్కడ ఈ క్షేత్రంలో,
హ్మ్.
కాబట్టి అరుణాచలం గొప్పది అని అంటున్నావు.
ఆ!
కానీ అరుణాచలము అంటే ఆకర్షణ ఇక్కడ ఉన్నది, అది దేహానికి సంబంధించి.
హ్మ్. హ్మ్.
నీ హృదయంలో కదా కలిగింది కదలిక.
ఆ! ఆ!
అరుణాచలం హృదయంలో ఉంది, అరుణాచలం అనే స్థలంలో కాదు అని భగవాన్ స్పష్టంగా.
అబ్బా! అబ్బా!
మీ అరుణాచలం మీరు ఎన్నాళ్ళు తిరుగుతామండి ఈ భౌతికమైన అరుణాచలం చుట్టూ?
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, మన జ్ఞానం ఎక్కడుంది?
అలా.
ఫిజికల్గా అరుణాచలం తిరువన్నామలై పోతే తప్పితే లేదు, ఇక్కడ లేదు, లేనట్టు ప్రస్తుతానికి లేనట్టేగా.
అంతే.
పోనీ ఒకవేళ లోపల వెళ్ళి చూస్తే ఏమంటారు, ఇక్కడే ఉంది అక్కడ లేదంటారు.
ఇక్కడ
అప్పుడు ఏమవుతుంది, ఈ అరుణాచలం హృదయానికి కేవలం తిరువన్నామలైకి పరిమితం కాక అనంతంగా ఏ పని చేస్తే అది అరుణాచలమే, ఎక్కడ చూస్తే అరుణాచలమే, ఏ పని చేస్తే అది ధ్యానమే, ఏ పని చేయకపోయినా ధ్యానమే.
నిజంగా.
అది మీరు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ధ్యానాన్ని దేహ ప్రారంధానికి కర్మకి ముడివేసి చూస్తున్నాం. ఆ దేహ ప్రారంధం వేరు, అది ఎవరికి ఎట్లా అవుతుందో అది వైవిధ్యంలో భాగం.
హ్మ్. కాదు.
అది భగవాన్ని పెళ్ళెందుకు చేసుకోవాలని ఆ దేహ ప్రారంధం లేదేమో అన్నారు, ఉందని పెద్ద దివ్య దృష్టితో చెప్పినట్టుగా చెప్పరు. జ్ఞాని ఎప్పుడు అబద్ధం చెప్పరు, అవసరం లేదు. ఇతరం లేని వాడికి ఆర్భాటం ఎందుకండి, ఉన్నవాడికే గొడవ. ఇప్పుడు నేనున్నా అంటే నా గురించి నేను చాలా పది మంది నన్ను గౌరవం నాకు ఉంటే గురువుగారు అన్నట్టుగా వాళ్ళ జ్ఞానిగా ప్రకటించుకోవటానికి అజ్ఞానాన్ని ప్రదర్శిస్తారండి.
ఆ!
మనం జ్ఞానాన్ని ప్రకటించుకునే ప్రయత్నం అజ్ఞానం ప్రదర్శన ఎందుకు అంత అవసరం, హాయిగా ఉంటే నచ్చితే నచ్చు, మీకు అర్థమైంది.
ఆ! బావుంది. అర్థమైంది స్వామి. చాలా. హ్మ్.
కాబట్టి చదువు తెలివి అనేది మీరు బడిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ట్యూషన్లో ఉన్నా, ఎవరి దగ్గర ఉన్నా మీ తెలివి మీతోనే ఉంది.
ఆ!
అది అరుణాచలం అంటే. మరి ఏం చేస్తారు, చదువు అంటే కేవలం బడిలోనే ఉంది, గవర్నమెంట్ బడిలోనే ఉంది, కాన్వెంట్లోనే ఉంది, ఇంగ్లీష్ మీడియంలోనే ఉంది, అది ముఖ్యంగా అమెరికాలో ఉంది, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటే అదే అది భౌతికమైపోయింది.
హ్మ్. హ్మ్. బా!
చివరికి ధ్యానం కూడా మీకు అర్థం.
హ్మ్.
ఎంత అద్భుతమైన యోగ రహస్యం అంటే రవి గారిది మరణానుభవం అంటే, మౌనం అంటే అది.
అర్థమైంది. బా! బా!
అక్కడైనా అంటే ఇక్కడ ఏం చదువుతాం బా, ఇక్కడైనా అనుకోండి, ఇక్కడైనా అంటే అరుణాచలంలో అయినా వచ్చిన వారు కాబట్టి అది వ్యావహారిక సత్యం.
ఎక్కడైనా. ఎక్కడైనా. ఆ! ఆ!
అక్కడైనా అంటే పనిలో, జీవనంలో, జీవితంలో ఏమంటున్నారు, అక్కడైనా ఇక్కడైనా ఒకటే ఉందని తెలియటం పేరు ఏంటి, అది సమానమే అంటే ఇంకేంటి, సమానమే అంటే సమానం అంటే ఏమిటి అసలు జీవనానికి జీవనమే ఒక అద్భుతమైన ధ్యానమని కదా ప్రతిపాదించేది.
హ్మ్. ఆ! ఆ! ఎక్కడైనా. హ్మ్. సమానమే. సమానమేదని సమానమైన ఫలితం. హ్మ్. ఆ! ఆ!
ఇటన్నీ అన్నారనుకోండి ఇది వద్దన్నట్టే, ఇదే నిజం రా భౌతిక జీవనమే అది అంత అబద్ధం అన్నారనుకోండి అది ప్రతిపాదించి అట్లా అంటల్లా అసలు వేరుభావమే లేదు రవి గారు, అది ఇదని లేదు.
హ్మ్. హ్మ్. లే బా!
అంత అద్భుతమైన బోధ రవి గారు.
బా! బా!
బా అద్భుతమైన అంటే ధ్యానానికి పరాకాష్ఠ అనేది చెబుతున్నా.
ఆ!
ధ్యానికి వాడు ఏ పని చేసి ఏ పని చేసినా సరే ఇంకా అదే ఉన్నదే అది.
ఆ!
అది
సమానమేనని, సమానమైన ఫలితమే ఉంటుందని అర్థం చేసుకునే వరకు ఈ అపోహ తప్పదు.
అపోహ తప్పదు. అపోహ అంటే అర్థం ఏంటంటే, ఏమండి ఇది చేస్తేనేమో మీరు మీ దగ్గర ఉండలేను, మీ దగ్గర ఉంటేనేమో అది చేయలేను, ఇది అపోహ.
అపోహ.
భగవాన్ ఏం చెబుతున్నారు? రెండు ఒకటే అని తెలిసిన అంటే మనసు యొక్క కదలిక మొదటి దాని మూడు కదలికలు ఎంతో పూర్ణమైన అవగాహన కలిగితే అప్పుడు పొద్దునే మనసు కనిపించింది.
హ్మ్.
ఒక చోట పలానా విష్ణువు, పలానా బ్రహ్మ, పలానా ఈశ్వరుడు అని ఉంది మనకి.
హ్మ్.
శివుడేమో ఎడాపెడా వరాలు ఇస్తారు, నా మీదకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
విష్ణుమూర్తి ఏం చేస్తారు?
హ్మ్. సో, దుష్ట సంహారం చేయాలి.
దాని సంహారం చేస్తారు, ఏదో జ్ఞానం ఏదో వస్తుంది, బయటపడతారు.
అంటారు.
అంటే అక్కడ శివుడు కొంచెం తక్కువ, విష్ణువు కొద్దిగా ఎక్కువ అని ఉంది.
ఆ! హ్మ్.
నా మనసుకి ఏమనిపించిందంటే ఈ సృష్టి స్థితి లయాల్లో లయానికి అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇది ఈ ప్రశ్నకి సమాధానం.
హ్మ్.
ఈ బయట ప్రపంచం మనసు ఊరికే వెళ్ళిపోతుంది, అది శివుడు అనుకోండి, ఊరికే మనసు ప్రస్తుతం అక్కడ లయం అయిపోయింది.
హ్మ్. సో ఆ!
ఇప్పుడు నా మనోలయం ఎక్కడుంది?
హ్మ్.
భౌతిక విషయాల మీద ఉంది, ప్రాపంచిక విషయాల మీద ఉంది.
హ్మ్.
అదేం చేస్తుంది? మిమ్మల్ని ఎప్పుడు మాయ చేస్తుంటుంది, మీరు పీడిస్తుంది, ఘర్షణ గురి చేస్తుంది, వేదనకు గురి చేస్తుంది, హింసిస్తుంది, హత్య అవుతుంది, ఆత్మహత్య అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ బయట వ్యా ప్రాపంచిక విషయాలన్నీ కూడా అది వరం లాంటిది.
బా!
ఆ వరం ఎట్లాంటిదంటే మిమ్మల్ని బాధ పెడుతుంది.
హ్మ్.
అప్పుడే స్థితి ఏం చేస్తుంది అంటే అదే ప్రపంచంలో ఒకసారి చూడు ఉన్నదాన్ని, అది విష్ణువు.
బా!
ఉన్నదాన్ని చూస్తే విష్ణుతత్వం, ఉన్నదాన్ని కేవలం వాడుకుంటే శివతత్వము.
విష్ణువు.
మీకు అర్థమవుతుంది.
అర్థమైంది.
ఆ పరబ్రహ్మతత్వమే శివుడుగా విష్ణువుగా ఉంది.
విష్ణువుగా
ఆ ఉన్నదాన్ని ఉన్న దాంట్లో వివేకంగా చూస్తే అది విష్ణువు అయింది.
హ్మ్.
ఉన్న దాంట్లో వివేకంగా ఉట్టిగా వాడుకుంటే శివతత్వం అయింది. అంతేగాని ఎక్కువ తక్కువ లే, శివతత్వమే ఇంకో చోట అది వాడకుండగానే విష్ణుతత్వం ఎట్లా వస్తుంది?
ఆ! అట్లా.
ఒక విషయాన్ని అనుభవించాక కదా మీకు మంచో చెడో తెలుస్తుంది.
తె తెలిసేది.
అప్పుడు శివుడుగా ఉండి వెంటనే విష్ణువుగా మారుతుంది.
విష్ణువు.
ఆ అర్థం పరమార్థం
హుహు.
అన్ని పారమితిక అర్థం అన్నీ కూడా అపరిమితమైన స్థితిలోకి వెళుతుంది అని మనసు కనిపిస్తుంది.
బా! చాలా బావుంది.
అంటే అద్భుతమైనటువంటి సందేశం. ఏ అన్నీ సమానమే. ఇప్పుడు పడుకుంటే ధ్యానమే, లేస్తే ధ్యానమే, తింటే ధ్యానమే, ఏదైనా ధ్యానమే, ధ్యానమే ధ్యానము, ధ్యానమే ధ్యానం, అన్నీ ధ్యానమే, అన్నీ ధ్యానమే చేస్తుంది, అన్నీ ధ్యానమే చేయట్లేదు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
నేను ధ్యానం చేస్తున్నాను, ధ్యానం చేయట్లేదు, ఏ వేరు.
హ్మ్.
అది అద్భుతమైన అను అది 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 అరుణాచలం అంటే అది, అది మరణము, మరణానుభవం అంటే అది.
బా! హ్మ్. <chuckles> చాలా.
అది ఓం నమో భగవతే శ్రీరమణాయ. గురువుగారి పాదాలకు ప్రణమిల్లుతూ భారత్ మాతాకు జై.